శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శ్రావణ మాసంలో సోమవారం నాడు శివారాధనకు ప్రత్యేకం. విశేషంగా శ్రావణ మాసంలోని సోమవారాలలో ఈశ్వరునికి ప్రీతికరంగా మారేడు మొక్కలను అందరికీ దానంగా ఇవ్వాలి. మారేడు పత్రి బిల్వ దళములతో శివుడిని పూజించాలి. మారేడు పత్రినే మనం లౌకిక భాషలో బిల్వము అని పిలుస్తూ ఉంటాం. ఈ మారేడు మనకు ఏకబిల్వం, త్రిదళం, ఏకాదశ దళం అని మూడు రూపాలలో నేటి కాలంలో లభిస్తున్నది. ఒకే ఆకులో మూడు విడివిడిగా భాగాలు ఉండడం ఏకబిల్వం. మూడు ఆకులు ఒకే చోటన ఆరంభమై విడివిడిగా ఒక్కొక్క ఆకు, మూడు ఆకులు కలిపి ఒక దళంగా లభించడం త్రిదళం. ఒకే ఆకులో పదకొండు భాగాలు కనిపించడం ఏకాదశ దళం. మారేడు పత్రితో పరమేశ్వరారాధన చేస్తే ఆరోగ్యం మెరుగున పడుతుంది. అనేక వ్యాధులకు ఈ మారేడు అద్భుత ఔషధం అని ఆయుర్వేద శాస్త్రం సూచిస్తుంది. శివారాధన అంటేనే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. భస్మం ధరిస్తే మనోబలం పెరుగుతుంది. శివుడికి భస్మం అంటే ఇష్టం. ఉపవాస వ్రతం అనుసరిస్తే ఆరోగ్యం బాగవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. అజీర్ణం అలాగే ఒబేసిటీ, స్థూలకాయం వంటివి తగ్గుతాయి. ఉపవాసం ఉన్నందువల్ల శరీరం నీరసించినప్పటికీ విశ్రాంతి లభించిన కారణం చేత జఠర క్లోమ రసాలు చక్కగా పనిచేస్తూ దేహానికి దీర్ఘ ఆయుర్దాయాన్ని కలిగిస్తాయి. కనుక ఆయుర్వేద శాస్త్రాన్ని పరిశీలిస్తే ఉపవాస వ్రతం తప్పనిసరి. ఆ ఉపవాసం శివ వ్రతాలలో, శివ సోమ సంబంధంగా చేసేటటువంటి వ్రతాలలో తప్పనిసరి నియమం. అదేవిధంగా శివుడికి ప్రీతికరంగా మనం చేసేటటువంటి ప్రతి ఉపచారం నియమం ఆరోగ్య రహస్యాన్నే తనలో నిబిడీకృతం చేసుకుని ఉంటుంది. శివుడికి ప్రీతికరంగా చెప్పబడ్డ మరి ఒక వ్రతం మౌన వ్రతం. ఇవన్నీ శివ సంబంధిత వ్రతాలు. ఎంత మౌనంగా ఉంటే అంతగా మనం ఆరోగ్యాన్ని, శారీరక శక్తిని, పటుత్వాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. శివపరంగా ఆలయాన్ని దర్శించి ప్రదక్షిణ చేయడం. ప్రదక్షిణలు నడక అంటూ ఉంటారు. మామూలుగా నడిచే నడకకు భక్తిని జతపరిస్తే అది పరిక్రమ, ప్రదక్షిణ అవుతుంది. ఆహారం తీసుకోకుండా పశుపతిగా, పరమేశ్వరుడిగా స్మరిస్తూ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందిన వాళ్ళం అవుతాం. అందరిలో కూడా శివ దర్శనం చేసే సమతత్వాన్ని, సమష్టి తత్వాన్ని పెంచుకోవాలి. శివభక్తులలో కుల, మత, వర్గ విచక్షణ లేవు. మనం బసవ పురాణాన్ని కానీ, పండితారాధ్య చరిత్రము గ్రంథాన్ని కానీ, లేక శివభక్తికి సంబంధించిన ఏ పురాణ కావ్యాలను పరిశీలించినా కూడా కుల మత విచక్షణలేవి లేకుండా అందరూ సమానమే అనే వృత్తాంతాలను ఈ కథలు బోధించడం గమనించవచ్చు. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని, సమసమాజ సమానత్వాన్ని, వయోభేదం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ ఒకే విధంగా శివభక్తి కలిగి ఉండాలి అనే తత్వాన్ని ఈ కథలు గ్రంథాలు బోధిస్తాయి. శ్రావణ మాసంలో సోమవారాలు ఇలా శివభక్తిని పెంచుకునే నిమిత్తమై రోజంతా ఉపవాస వ్రతాన్ని పాటించి సూర్యాస్తమయం అయిన తర్వాత మళ్ళీ స్నానాధికాదులు పూర్తి చేసి తెల్లని పరిశుభ్రమైన వస్త్రాన్ని ధరించి ఓం నమః శివాయ అంటూ శివనామస్మరణతో పరమేశ్వరుడికి ప్రీతికరంగా జలాభిషేకం, మంచినీటితో అభిషేకాన్ని నిర్వహించాలి. మంచినీటిని కాపాడుకోవడం అనే సందేశం కూడా ఈ శివారాధనలో మనం గమనించవచ్చు. నైవేద్యాలు లేవు అంటే తక్కువగా స్వీకరించాలి. కొబ్బరి వక్క, అరటిపండు ఇవి మాత్రమే చాలు. బోళాశంకరుడు ఇంతే నైవేద్యాలు అంటే హితంగా మితంగా ఆహారాన్ని తీసుకోవాలి అనే నియమాన్ని కూడా శివారాధన ద్వారా మనం నేర్చుకోవచ్చు. సాంఘికపరమైన, సామాజిక పరమైన, ఆరోగ్యకరమైన, ఆనందదాయకమైన, సాహిత్యపరమైన కథలతో మనలో వైజ్ఞానిక కోణాన్ని పెంపొందింపజేసేటటువంటి అర్చనా విధానమే శివ అర్చన, శివార్చన. తన్మే మన శివ సంకల్పమస్తు. ఇలాంటి ఊహ శివ సంబంధితమైన జ్ఞానం కలిగితేనే మనకు లభిస్తుంది. శివారాధన చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమః శివాయ. శ్రీరామ జయం.